అప్పుడేనా నూనె? అందుకే కదా అంటారు దీన్ని నూనె వంకాయ అని. తేలుతుందిలే పైకి గుత్తి వంకాయ. Coffee is ready. Tea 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 morning tea. ఇక్కడేమో అద్దరిపోయే గుత్తి వంకాయ కూర అయితే ఉడుకుతుంది. వేడి వేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టీ వేసుకుందాం గిన్నెలలో. ఇక్కడ వచ్చేసి ఈరోజు మా అమ్మ చేసిన గుత్తి వంకాయ కూర అండ్ వేడి వేడి అన్నం అనమాట. అండ్ అలాగే ఇక్కడ కొంచెం కాకరకాయ నైట్ది ఉంది. సో ఇప్పుడు కాకరకాయ వేడి వేడి ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ. నాకు మా అమ్మ చేసే గుత్తి వంకాయ అంటే పిచ్చి పిచ్చి ఇష్టం. ఎందుకంటే మా అమ్మ అంత బాగా చేస్తుంది గుత్తి వంకాయని. చూసారా ఎలా ఉందో, ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ. ఎంతైనా గుత్తి వంకాయ గుత్తి వంకాయే. ఎంత బాగుందో కదా. గిన్నె ఏంటి ఇలా ఉంది అనుకోకండి, నాకు వెడల్పు ప్లేట్లో తినడం కంటే ఇలా గుంత గిన్నెలలో తినడమే ఇష్టం అనమాట. అందుకనే నేను ఎప్పుడు గుంత గిన్నెలే యూస్ చేసుకుంటా. ఓకే, మీరు మీ స్పెషల్ ఏం చేశారో కామెంట్లో షేర్ చేయండి. పిల్లలు ఇద్దరు నా కోసం వెయిటింగ్. మేము ముగ్గురం కూర్చొని ఏం చక్కగా తినేస్తాం. రాఖీ దావాకు పోయింది ఈరోజు వర్షంతో మాకి. ఇంకా ఇంత రాన వర్షం పడుతుంది, వామ్మో ఫుల్గా.
అది మా మా అది వాన బుబ్బలు కొట్టింది బుబ్బలు.
మీ పని మీరు కానియరు. మీరేమో మ్యాగులు లాగేసినారు చిన్నగా ఇద్దరు కూర్చొని. వర్షం రా మంచి వర్షం పడుతుంటే. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది రాఖీ పౌర్ణమి రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మామూలుగా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను వ్లాగ్ అయితే షూట్ చేశానంటే మార్నింగ్ అమ్మ ఏం చేసింది అండ్ అలాగే ఆ డే మొత్తం కూడా నేను అక్కడ కొంచెం అక్కడ కొంచెం షూట్ చేసిన క్లిప్స్ అన్నీ ఫస్ట్ వెళ్ళిపోయాయి కదా, అవే అనమాట. ఇక్కడ వచ్చేసి రాఖీ కోసం నేను ఇద్దరు పిల్లలు అయితే రెడీ చేశాను అనమాట, రాఖీ కట్టించాలి అనేసి. ఇక్కడ ఒక బ్యాడ్ లక్ ఏదైనా ఉంది అంటే కనుక నేను నక్షత్ర రాఖీ కట్టిన వీడియో అనేది అసలు ఆ వ్లాగ్ షూట్ చేయలేదనమాట మా వాళ్ళు. నేను మా తమ్ముడికి ఇచ్చా వీడియో షూట్ చేయమని. మా తమ్ముడేమో మా అత్త రాఖీ కట్టిన వరకు షూట్ చేశాడు. ఆ తర్వాత నేను మా తమ్ముడికి అలాగే మా పిన్ని వాళ్ళ కొడుకు కూడా ఒక అబ్బాయి వచ్చాడు అనమాట, ఇంకొక పిల్లోడు. వాళ్ళిద్దరికి అండ్ అలాగే నక్షత్రతో వరుణ్కి రాఖీ కట్టించిన వ్లాగ్ వచ్చేసి మా మామ అయితే షూట్ చేయలేదు. అంటే ఆయనకు తెలియదు కదా, నేను కూడా చూసుకోలేదు. మా తమ్ముడు ఏం చేశాడంటే పైన బటన్ నొక్కేసి ఇచ్చేసాడు అనమాట ఆయనకి. ఆయన ఏం చేశాడంటే కనుక అది ఎలాగో కంటిన్యూ అవుతుంది అనుకుని షూట్ చేసేసాడు అనమాట వ్లాగ్ అంతా. బట్ చూస్తే అక్కడ పైన బటన్ క్లిక్ చేయలేదు. సో ఆ వ్లాగ్ మొత్తం నాకు అస్సలు రానే రాలేదు.
ఇక్కడ ఓన్లీ మా అత్త ఒకటి, మా నాన్నకు రాఖీ కట్టిన వ్లాగ్ అయితే ఉంది, అంతకుమించి ఇంకేం లేదు. నేను కట్టాను, మా పాప కట్టింది. ఫస్ట్ టైం చాలా పద్ధతిగా నీట్గా రాఖీ సెలబ్రేట్ చేసామన్నమాట మేము. బట్ కాకపోతే చీకటి అయిపోయింది. చీకటి అయినా సరే చూసారు కదా ఎంత నీట్గా వెళ్తురుందో, చాలా బాగుంది. ఏం చేద్దాం, దేనికైనా అదృష్టం ఉండాలన్నట్టు ఈరోజు నాకు అదృష్టం లేదు. నా వ్లాగ్ అయితే రాలేదు రాఖీ కట్టినది. నేను అదే నేను కట్టినది, పాప కట్టినది రెండూ రాలేదు. నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యాను నేనైతే కనుక ఈరోజు. ఎంత బాగా రెడీ అయ్యి అన్నీ నీట్గా పద్ధతిగా సెట్ చేసుకొని ఇద్దరు తమ్ముళ్ళకి రాఖీ కట్టుకొని అంత మంచిగా షూట్ చేసుకుంటే అసలు ఆ వీడియోనే వీళ్ళు తీయలేదు నాకు. నిజంగా చాలా బాధ అనిపించింది. పోన్లే, దేనికైనా అదృష్టం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మన రాఖీ సెలబ్రేషన్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే మీరు మీ రాఖీ పౌర్ణమి ఎలా సెలబ్రేట్ సారీ సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లు అయితే షేర్ చేయండి. అండ్ అలాగే నేను చేసిన ఈ రాఖీ పౌర్ణమి ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్లో చెప్పేసేయండి, సారీ షేర్ చేసుకోండి. ఓకేనా? మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. మొత్తం చీకటి అయిపోయింది, బట్ కానీ క్లారిటీ చూసారా ఎంత బాగుందో వీడియోకి. మొత్తం ఫుల్గా వ్లాగ్ షూట్ చేసింటే ఇంకా బాగుండేది వీళ్ళు. పోన్లే, అయిపోయిన దానికి నేనేం చేయలేను, ఎవరేం చేయలేరు. అయిపోయింది ఏదో అయిపోయింది. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. కొండి పని
ఈడికి రానా, నీ వల్ల రానా. అన్నీ పెట్టినా మీ పిల్లలకు అంతా ఆశీర్వాదం ఇచ్చేసి పెట్టు పైసీర.
అమ్మగాడు
అంత ఆశీర్వాదం అంతా ఇచ్చాను, తర్వాత నేను ఇచ్చా.
నేను పట్టుకుంటలే, నువ్వు కానీ.
కానీ మీది ఆన్లైన్ ఉంది కదమే, ఆన్లైన్ ఉంది.
ఆహా, ఆన్ చెయ్యి చూడు. ఫస్ట్ ఏం చేయాలి? గంధం పెట్టు గడ్డానికి,
నేను పక్క తీస్తాను ఇట్లనే అంతేలే.
అంతే. మగవాళ్ళకి అట్లా పెట్టాలి. బొట్టు పెట్టు.
ఎదురే నీకు ఎదురే
బుట్టు పెట్టాలనా? రాగి కట్టలేక మేము బుట్టు పెట్టేది.
సరే అయితే కానీ నాకు తెలియదులే, నువ్వే కానీ నేను చూసి నేను నేర్చుకొని కడతా.
బాది నాన్న అలా అక్క కూడా సరేనా?
కూర్చోనన్నా, కూర్చుమా, ఎందుకు పడిపోతుంది?
నా రాగి కట్టించిన
అబ్బో మా అమ్మ మెల్ల గంధం మిస్ అవుతుంది. నీకు బొట్టు పెట్టాలి మా ఫస్ట్ పెట్టినాక.
కూర్చోాల.
లైట్ ఏమన్నా తేవాలనా? పెద్ద లైట్ ఉందా?
ఏం పెడతావు? లైట్ కనిపి కనిపిస్తుంది కదా నాన్న క్లారిటీగానే.
పాప
ఓనన్నా పాప కడతాదిలే, ఉంచే పండు. దేవుడా ఆ దీపాలు జాగ్రత్త.
మోకాళ్ళు ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఒక్కరు ముందు వచ్చింది సరిపో ఇల్లు. ఒక్కరు ముందు వచ్చింది కానీ అన్ని హుషారు పడు, హుషారుగా వద్దురు.
నన్ను పైకి కూర్చో, లోపల కూర్చో. మామ ఎటు కూర్చున్నాడు? మంచి మామయ్య, మామయ్య చోటు కూర్చున్నాడు, మంచిగా కూర్చున్నాడు మామయ్య.
బాబా బాబా దండ బాబా.
తీసి చేసి పెడతారానమ్మా చల్లకంటారు.
ఈ ఒకటి
అబ్బా అబ్బా నీ పితావు నా నా నన్ను కోరిందా
ఎవరి చింత వాళ్ళది అయిందిడా.
రాదునా పసుపు చక్కెర
అమ్మో పసుపు పెట్టించుకుని రామా, పసుపు కుంకుమలు ముత్తైదు, ఓ పెద్ద ముత్తైదు అట కూర్చుంటావా కొంచెం?
మా
ఇదిగో మామ నీ బెల్లం. దేవుడా దేవుడా,
గాలి తగులుతుంది కాబట్టి ఏమైనా స్టూల్ తేవాలనా? స్టూల్ మీద పెట్టుకుంటావా?
వద్దు వద్దులే పట్టుకుంటాను.
ఆరోపించుకుంటున్నా.
ఎందుకమ్మా?
అమ్మ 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 అమ్మ, ఈ గాలేంటో ఈ కక్ష కట్టింది నా మీద.
అందులే వీడియోలే.
రెండు ఇయర్ మా ఆయనకే
పాపకి
బంగారం
నువ్వు కూర్చొని నాకు రూపాయలు పాలు చేసుకుని.
ఇది
దొరకో.
ఏ నా కవర్ ఎక్కడుందే?
ఏం దొరుకుతున్నావు?
అతడు
మమ్మీ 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 మమ్మీ,
దా.
మామ కొంచెం కాపాడొచ్చు కదా మామ.
కొంచెం హెల్ప్ చెయ్యి, నా కోడలు కట్టేస్తాను.
నేను పని మీద ఉండను ఇప్పుడు.
అన్నీ చేసేదంతా
అయినా పని పెట్టినా నేను. ఏందనుకుంటున్నారు మీరు?
అరుస్తున్నాడని
నందయ్య నందుగా ఇట్లా నన్ను దీపం కాపాడుకుందాం మన ఇద్దరం.
పెట్టేసింది.
ఇట్లా పట్టుకో, చేయి అడ్డం పెట్టుకో, అట్లా పెట్టుకో. మన ఇద్దరం దీపాలు కాపాడుకోవాలి చెప్పు.
చేదేరు నల్లగా కనపడుతుంది, చేదేరు మీరు.
ఇది బెస్ట్. ఇంకా ఫ్యాన్ కాలుతుంది.
ఏది కవర్ ఏది?
ఏం చేద్దాం, నా పాటలు ఇలా అయినా ఈ దీపాలు కాపాడు కాల్చుకోనిలే కాల్చుకోనిలే.
పోయి గుడ్డ పెట్టలేదు కదా నువ్వు వచ్చమ్మా.
ఉండు మా, దీపం కాపాడుకుందాం మనం.
మట్టుకుండవు మట్టుకుండవు ఏంది?
మట్టుకులేదు నా బా డిజైన్ డిజైన్ తీసుకున్నా.
బాగా నాన్న మొత్తం క్లారిటీగా అంతా వీడియో నీట్గా.
ఎక్కువ కాదు, ఇప్పుడు గుర్రు గలలు వచ్చిన
కాదులే.
ఓకే
ఎక్కువ అంటావా? నీకుంటే వేసుకో.
What ma? What what what?
ఆ కోపు ఎప్పటికైనా ఎక్కువ పోకూడదు.
What what what?
ఇంకో పోవాలా?
ఆ కోపు రావాలా ముందుకు, రేపు ఆ కోపు రావాలా.
The what?
ఈ పేదు వస్తూనే కుదు, అవే రావాలి, కిందికి వస్తున్నాలి, కిందికి వస్తున్నాలి, పేయి ఊరికనే పోతాయి.
బంగారు నందు ఇటు పట్టుకున్నానా, ఇటు పట్టుకో, అటు పట్టుకున్నాను, అటు పట్టుకోకన్నా.
అన్నీ ఇప్పుడు ఇబ్బంది.
తీయను.
ఇప్పుడు మనం రెండేళ్ళు కట్టు రాలుస్తారు అంతే, నాలుగు గింజలు
దండి దండిగానే పెట్టి అందుకే రెండు పెట్టి వదిలేసి
అవి నేను చేస్తా, తింటావా?
ఊరిక కలిపిందట అంతే.
అవి నాకులేనా నీకు తెలుసు కానీ.
అక్షింతల్ని.
లేరు.
పెట్టు, మేము మిగిలితే పారేస్తావు కానీ పెట్టు.
సరేలే బా,
కూర్చోమా, కూర్చో కూర్చో, ఉండు ఉండు, ఆగు ఆగు ఆగు. తాత చూడు, తాత చూడు, అవ్వ చూడు, తాతకు ముక్కుతుంది.
ఉండు ఉండు, ఒక నిమిషం ఆగు.
ఉండుమా ఉండుమా.
నువ్వే నువ్వే
నువ్వే పెట్టినా రెండు చేతులతో.
తీసుకో.
ఇదేంది వీడియో?
నీ పూల మీద తుమ్మెద వాలుతుంది, అత్తకు పూల మీద తుమ్మెద వచ్చి వాలుతుంది.